భగవంతుడిని ప్రార్థించాలి ఆ సంతృప్తి నాకు సంపద వస్తున్న కొద్దీ నాకున్న సంతృప్తి ఏమిటంటే తినుటకు నున్న చాలు మనం తినడానికి ఉంది చాలు అతి తింగ రమ్మనుటకునున్న చాలు ఎవరన్నా తినేటప్పుడు అతి తింటుకొస్తే భోజనం పెట్టకుండా పంపకూడదు మన సంప్రదాయం అందుకని ఎవరైనా వస్తే పెట్టడానికి ఉండాలి కదా మనమే తింటే ఎలాగండి అందుకని కాస్త ఆ మాత్రం ఉండాలి ఆ పైన ంతగా నాలునును బిడ్డలు ఒక్క చోట కూర్చొనుట కొనున్న చాలు ఎంత పేదవాడైనా సరే కష్టపడి తన జీవితం ముగిసేలోగా సొంత ఇల్లు కట్టుకోవాలండి అది మనిషికి చాలా అవసరం గూడో గుడిసో మిద్దో మేడో ఏదైనా పర్వాలేదు సొంత ఇల్లు కట్టుకుని భార్యను అందులో కూర్చోబెట్టి మహారాణిగా పట్టాభిషేకం చెయ్యాలి అది మగవాడి బాధ్యత సొంత ఇల్లు లేదు అంటే మగవాడు అసమర్థుడ అది గుడైనా పర్వాలా గుడిసైనా పర్వాలా మేడైనా పర్వాలా మీద పర్వాలా నీ ఇల్లు నీకు ఉండాలి ఎందుకంటే మనం భరించగలం మొగాళ్ళం భరించగలం ఈ ఇబ్బందిని ఆడాళ్ళు భరించలేనండి వాళ్ళకి చాలా అనుకుంది నా ఇల్లు లేదు నా ఇల్లు లేదు ఊడిస్తే గొడవ ఊడకపోతే గొడవ గొడవ తిప్పితే గొడవ తిప్పకపోతే గొడవ లైట్ వేస్తే గొడవ వేయకపోతే గొడవ చచ్చిపోతున్నాం ఎక్కడ ఈ నువ్వు అన్నింటికి ఖర్చు పెడతాడు ఇల్లు కొండవు అని చాలా మంది ఆడవాళ్ళు దుఃఖపడతారు నా ఇల్లు అనగానే అప్పుడు ఆ ఇల్లాలకి సంతోషం ఎలా ఉంటుందని ఇది ఇల్లు నేను ఇల్లాలి ఎందుకంటే మన సంస్కృతంలో సంప్రదాయంలో చెప్తారు గురుగుణి గృహం వచ్చేది ఇల్లాలు అంటే ఇల్లే ఆవిడే ఇల్లు ఆవిడకే ఇల్లు లేకపోతే సొంత ఇల్లు ఉండి తేరాలి చిన్నదైనా పర్వాలే రెండు గదులే ఉన్నా పర్వాలా ఒక గది ఉన్నా పర్వాలా అది గుడిసైనా పర్వాలే తాటాకు గుడిసైనా పర్వాలే మన ఇల్ మన స్థలంలో మన ఇల్లు మనకుండాలి అతి ఇంట్లో ఉన్నామనుకోండి పేదరికం ముట్టేసింది అనుకోండి తినడానికి లేకపోతే బయటకి వెళ్ళిపోమంటాడు కట్టలేదని అప్పుడు రోడ్డు మీద కూర్చోవాలి మన పేదరికం బయట పడింది అది ఇంట్లో ఉన్నాం అనుకోండి సొంత ఇంట్లో ఉన్నాం అనుకోండి మన పేదరికం బయటపడదు ఎందుకంటే మనం ఏం తినకుండా నీళ్లు తాగినా సరే ఎవరైనా రాగానే ఏమండి ఫోన్ చేశారంటే బో ఇప్పుడే చేశారు వాడు చూడలేదు అదే అతి ఇంట్లో ఉంటే చూసేశారు అందరూ అతికట్లో పోయినవాడు అనవలత తింటాడండి ఎట్టిగా పరవాన వండుకున్నావు అనుకో వాడు వచ్చేస్తాడు నువ్వు పరవాన వండుకుని తెలుసు నా అర్థమే అంటాడు సొంత ఇంట్లో ఉన్నావు అనుకోండి ఏమీ లేకపోయినా సరే పేదరికంలో ఉన్నా సరే ఏం పర్వాలేదండి నా ఇంట్లో నేనున్నానని చెప్పి ఏదో చెప్పి చేయొచ్చు ఎవండి మీరు భోజన చేసినట్టుగా లేదంటే శివరాత్రి అండి నేను చెప్పచ్చు అది కూడా లేదనుకోండి ఈ శివరాత్రి రోజు రాదు కదా శివరాత్రి అని చెప్పొచ్చు నెలకోసారి వస్తుంది కృష్ణపక్ష చతుర్దశి అది కూడా లేదనుకోండి ఇక్కడ సోమవారం అండి అనొచ్చు లేదనుకోండి ఆదివారం అండి సూర్యుడికి ఇష్టం సోమవారం శివుడికి ఇష్టం శివుడికి ఇష్టం మంగళవారం స్వామికి ఇష్టం బుధవారం అయ్యప్ప స్వామికి ఇచ్చారు ఖాళీగా ఉంటుంది ఈ మధ్యాహ్నానికి ఇచ్చారు దా ఖాళీగా ఉంది ఇదివరకు ఇప్పుడు ఆయనకి ఇచ్చారు లేదు బుధవారం అయ్యప్ప స్వామికి ఇష్టం గురువారం బాబా గారికి ఇష్టం లక్ష్మీదేవి కూడా లక్ష్మీవారం అసలు శుక్రవారం మంగళకౌరు దేవికి ఇష్టం శనివారం స్వామికి ఇష్టం మొత్తం వారం రోజులు సరిపోయిన ఇంక దేవుళ్ళు వచ్చిన వారాలు లేవు ఇక్కడ కొత్తగా దేవుళ్ళు వస్తే వారాలు లేవు మనం చదువుకోవలసిందే అదే హిందూ ధర్మం గొప్పదనం ఇతర మతాల వాళ్ళని చూడండి ఒకటే వారం వాళ్ళ వాళ్ళ దౌర్భాగ్యం అంతే మన సౌభాగ్యం ఇంతే మనకు వారం రోజులు పండుగలే ఏ వారమైనా పండుగ ఏ తేదీ అయినా పండుగ వాళ్ళకి ఒకే పండుగ ఒకటే క్షేత్రం ఒకటే రూపం మనకు అలా లేదు ముక్కోడు దేవతలు ముక్కోడు క్షేత్రాలు ములుగు నన్ను మురుగు తీర్చినని నన్ను తీల్చు ఎవన్నీ మోచుకో లూ ములుగ్ అదే హిందూ ధర్మంలో బాహుళ్యం అన్ని నేను సొంతని ఉండి తినాలి ఖచ్చితంగా ఎందుకంటే సొంతలు ఉంటే మనం ఏదో చెప్పొస్తా ఆ భావన తెలుగులో సామస్ అండి ఆ సమస్తి తినుంటే అందరూ సుఖంగా బతకొచ్చు ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి అన్నారు ఎంత గొప్ప ఉందని ఉంటే ఉగాది అంటే ఉగాది నాడు ఏం చేస్తాం మనం పసర తింటాం గమనించండి ఉగాది నాడు పసరులు ఏమి తీపి కారం ఉప్పు పులుపు సేతు ఉగరు ఆరు ఋషులు ఉన్నాయంటే అర్థం ఏంటంటే ఆలోచించండి ఉగాది నాడు ఈ పసర తినాలి ఈ నాడీ పసర సెంటిమెంటా లేదా తిరగబో దేవతలు ఏమైనా చెప్పిస్తారా ఉగాది పస్తని మీరు గమనించాలి దాని పచ్చని ఎందుకు అంటారో నాకు తెలియదు అన్నంలో కలుపుకోరని ఎవడో అన్నంలో కలుపుకోకుండా పస్తరేట అదే మాట గోంగూరు బస్సులు చింతకాయ బస్సులు కలుపుకోవా వంకాయ పస్తరు కలుపుకోవా మరి ఉగాది పస్తరు ఎవడు కలుపుకోడే కలుపుకుంటే విచిత్రంగా చూస్తారు అది కలుపుకుంటున్నా ఎవడే మరి కలుపుకోనప్పుడు పచ్చరెలా అదే ఆలోచించాలి పరిశోధన అంటే అదే అక్కడ సంస్కృతి బయటపడుతుంది పడుతుంది అంటే పస్తని కాదు అసలు అంటారు కలుపుకోవడానికి లేదు పోనీ ప్రసాదం అంటే కళ్ళ కత్తుకొని తినడానికి వీళ్ళు ఉగాది లేడప్పుడు కళ్ళకు అత్తుకోడు మావులుగా తింటాడు ఎందుకంటే ఉగాదికి దేవుడు లేడు ఈ దేవుడు గుళ్ళేకైనా మీరు వెళ్ళొచ్చు ఉగాదికి ప్రత్యేకంగా దేవుడు లేడు శ్రీరామనవమికి దేవుడు వేరే శివరాత్రికి దేవుడు వేరే కృష్ణాష్టమికి దేవుడు వేరే రథసప్తమికి దేవుడు వేరే ఉగాదికి దేవుడు లేడండి కాలమే దేవుడు దేవుడే లేని పండుగ ప్రసాదం కాదు పచ్చరి కాదు ఏమటో తెలియదా ఖచ్చితంగా తింటావా దీని ఉద్దేశం ఏమిటండి ఆరు రుచులు తీపి కారం ఉప్పు పులుపు చేదు వగరు నువ్వు రోజు తినే భోజనాల్లో ఉండేలా చూసుకో ఆరోగ్యం బాగుండాలంటే చట్ర భోజనం ఖచ్చితంగా తీపి తోటి ఉండాలి కారం తోట ఉండాలి ఉప్పు తోటి ఉండాలి పులుపు తోట ఉండాలి చేదు తోటి ఉండాలి వగర తోట ఉండాలి ఆరు రుచులు ఏదో దాంట్లో ఉండాలి కాకరకాయ కూర అప్పుడప్పుడైనా తినాలి అయితే నాకు నా సదు చేదంటే కుదరదు దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఒకసారి కాకరకాయ వేపుడు చేసుకుని తినాలి ఓసారి కాకరకాయ బెల్లం వేసుకుని తినాలి ఓ కాక ఓసారి కాకరకాయ తీసి మధ్యలో శనగపిండి పెట్టాలి నోరు ఊరుతోంది ప్రసంగం ఆపే ఓసారి పురుషులో కాకరకాయ మొక్కను వేసుకుని తినాలి అందులో బెల్లం వేసుకోవాలి బెల్లం వేసుకోకుండా పురుషు పెట్టండి బెల్లం వేసుకోకుండా పురుషే పెట్టండి శోభన లేని సంవత్సరం లాగా బెల్లం ఉండాలి పురుషు అంటారు ఖచ్చితంగా బెల్లం వేసుకోవాలి నాకు నష్ట తన బెల్లం ఉండాలి పురుషులో బెల్లం ఉండాలి ఏదో ఉప్పు పులుపు కుదరదు బెల్లం ఉండాలి ఎందుకంటే ఈ ఉప్పుకి విరుగుడు ఊరికే పెట్టలేదండి మన వాళ్ళు ఈ షట్ర సోపేత భోజనం ప్రతి రోజు చేస్తే ఇవాళ మనం అనుకుంటున్న అనారోగ్యాలు ఏవి రావు ఇవాళ కొందరు తీపి తినరు కొందరు కారం తినరు కొందరు అసలు భార్యాభర్త ఒకళ్ళు ఒకళ్ళు కాల్చుకు తినడం తప్పితే ఇంకేం తినరు అన్ని రకాల తినాలి భయపడకూడదు అప్పుడే జీవితం బాగుంటుంది నేను చెప్పినట్టుగా ఆసుగా భద్య చెబుతాను అందరూ ఏమి ఇబ్బందులు శుభ్రంగా తినాలి గొడవలేదు అయ్యాకపోతాం గొడవలేదు అని ఎదుగుటవు ఏమి తినకుండా ఉంటే అయ్యేదంతా ముందే అందుకే ఉగాది మీకు మీకు సోపేత భోజనం షట్రస్వం ఎందుకంటే ఈ రుసులు రోజు నువ్వు చేసే భోజనంలో ఉండేలా చూసుకో ఇంకో సులభమైన ఉపాయం చెబుతున్నా ఈ ఆరు రుసులు ఉండేది ఒక పదార్థం ఉందండి అది రాత్రిపూట పెట్టుకుంటే చారు అది చారు చారులో ఆరు ఉంటాయి తీపి ఉంటుంది బెల్లం వేస్తారు కారం ఉంటుంది బస్ ఉరపగేస్తారు చేతి ఉంటుంది ఇంగువ ఆవాలు వేస్తారు ఏ ఒగరు ఉంటుంది ఖచ్చితంగా జీలకర్ర వేస్తారు ఉప్పు ఉంటుంది ఉప్పు వేస్తారు పులుపు ఉంటుంది చింతపండు వేస్తారు అందుకని రోజు చారు పెట్టుకుని రాత్రిపూట అన్నం తింటే ఆరు ఋషులు తిన్నట్టే ఏ పాషాణాలు తిన్నా అరిగిపోతాయి చారు కొంత అంత శక్తి తినకూడన పదార్థాలు అజీర్ణ పదార్థాలు కఠిన పదార్థాలు ఏం తిన్నా సరే చారు మాత్రం తింటే తాక్కూడదు మళ్ళీ తినాలి అన్నంలో వేసుకుని తినాలి ఊరికి తాకి మళ్ళీ కడుపులో గొడగోళ్ళు ఆడుతుంది అది కొద్దిగా అన్నం కలుపుకుని శుభ్రంగా మెత్తగా కలిపేసి అందులో సారు వేసేసి ఒక్క బొట్టు నెయ్యి వేసుకోవాలి బ్రాహ్మణుడు కాబట్టి చెబుతున్నా మిగిలిన వాళ్ళు చెప్పని విషయా మాకే తెలుసు రహస్యాలు ఒక్క బొట్టు వేసుకోవాలి మరి పోసేయకూడదు ఇక్కడ ఒక్క బొట్టి ఊర్లో అయితే కన్నం పెట్టి పోసియ్య ఈ ఇబ్బంది పడకూడదు శుభ్రంగా పోసియ్య దాన్ని ముంచకపోతే మనం ముంచుతుంది అది చారులో పోయకూడదు ఒక్క బొట్టు వేయాలి ఆ ఒక్క బొట్టు వేస్తే బ్రహ్మాండమైన రుచి వేడిగా ఉండాలి చారు చల్లారకూడదు ఆ శుభ్రంగా వేడి వేడి అన్న రోత్రు రోజు రాత్రి తినండి ఆరు నెలలు అయ్యాక చూడండి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఉండదు మన ఆరోగ్య రహస్యం అని ఇంత సులభమైన ఉపాయాలు ఉన్నాయంటే అందుకే చెప్పారు ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి నీకు ఉంటే ఉగాదిలాగా ఆరు రకాల రుచులు వేసుకుని శుభ్రంగా పిండి వండలు తిరిగి ఉన్ననాడే ఉగాది ఉగాది ప్రత్యేకం వచ్చేది ఏంటి ప్రతి రోజు ఉగాది దాంట్లోనే ఆది ఉందగా అదంటే మొద మొదట మొదలైందండి లేకుంటే శివరాత్రి ఒకడు పొరపాటు దారిద్ర్యం కారణంగా అన్నం కూడా తినలేని పరిస్థితి ఉంటే ఎవరైనా అడిగితే మేము పేదవాళ్ళం అండి కూటికి లేని వాళ్ళు మీ దరిద్ర పాట మాట్లాడక ఎవ్వరు మాట్లాడరు పూర్వం చదువురాని ఆడవాళ్ళు కూడా మేము దరిద్రులం మేం పేదవాళ్ళం అని చెప్పేవాళ్ళు కాదు మా దా కబడం తల్లి అని ఒకడు వచ్చేటి ఇంటికి మా దాకబళం తల్లి అంటే ఆవిడ మా ఆయన ఎక్కడైనా కనబడ్డాడు అది అదేంటి అదంతే తెలివి తెలుగు మీడియం తెలివి ఇంగ్లీష్ మీడియం చెబితే ఉండదు ఇది మాదా కావడం తల్లి అంటే మా ఆయన ఎక్కడైనా కనపడ్డాడు అంటే ఆయన ఇదే డిపార్ట్మెంట్ అది విషయం బయటికి వెళ్ళాడు మాదా కావడం అంటే బిచ్చగాడు కదా బెచ్చగాడు వచ్చి మాదా కావడం తల్లి అంటే ఆ ఎల్లారు అది బిచ్చగాడు భార్య ఆ విషయం చెప్పడం ఇష్టం నాకు ఏముందంటే మా ఆయన ఎక్కడైనా కనపడ్డాడు ఆయన అంటే అయింది అదే డిపార్ట్మెంట్ ఒక విద్యార్థి కనపడపోతే ఇంకో విద్యార్థిని అడుగుతాం ఓ ఉపాధ్యాయుడు ఎన్ఎస్ మాస్టర్ కనపడపోతే పిఎస్ మాస్టర్ అడుగుతాం తెలుగు మాస్టర్ని అడగంధవు ఎన్ఎస్ పిఎస్ పెద్ద తెలుగు చిన్న తెలుగు లెక్క కదా అది అందుకే అందుకే బయాలజీ బోటనీ జువాలజీ ఇద్దరు లెక్చరర్ బాట్నీ మాస్టర్ పక్కనే జువాలజీ అని కూర్చుంటాడు ఈయన సిగరెట్ ఆయన సెక్రెట్ కలుసుకుంటారు లెక్కని కాంబినేషన్ జోడీగా ఉంటారు పక్కన లెక్క అందుకని అలా ఒక విద్యార్థి కనపడపోతే ఇంకో విద్యార్థిని అడిగినట్టే ఒక ఉపాధ్యాయుడి కనపడపోతే ఇంకో విష ఉపాధ్యాయుడిని అడిగినట్టే ఓ బెసగాడు కనపడకపోతే ఇంకో బెసగాడిని అడుగుతూ అలా కనపడ్డానికి అందుకని మా దాకా కూడా తల్లి అడిగిన మా ఆయన ఎక్కడ కనపడ్డానికి వాడికి అర్థమైపోయింది వాడి భాష అయ్యి బాబు వీళ్ళైనా ఇది పోయినమాట పొరపాట్లు వచ్చారు ఇక్కడికి అని పోలే అమ్మా నేను చెప్తానమ్మా జాగ్రత్తగా చేసుకో అమ్మా కాపురం చెల్లెమ్మా ఎలా చేసుకుంటున్నావు అని చెప్పేసి నేను చెప్తాను లే పక్క వీధులో ఉన్నాడేమో అలాడు ఎందుకంటే ఈ వీధులోనే ఉండడగా వాడి ఇల్లు ఉంది కదా అక్కడ ఎందుకు ఉంటాడు దానివల్ల ఆ ఇల్లానికి రెండు ప్రయోజనాలు ఒకటి వాడు వెళ్ళిపోయాడు రెండు మళ్ళీ ఎప్పుడు రాడు బెస్గా రెండుకి బెసిగాడు వస్తాడా ఎందుకంటే ఓ కరెక్టర్ గారు ఇంటి ముందు కరెక్టర్ ను బోర్డు ఎడతాడు ఓ సహస్రావధారి నా బోర్డు కాడు సహస్రావధారి అని బోర్డు ఎడతాడు ఓ డాక్టర్ గారు డాక్టర్ను బోర్డు ఎడతాడు కానీ బెస్సుగాడు బెస్గాడు అని బోర్డు పెట్టడగా బాగుండదు పెట్టడు మరి తెలియదు అందుకని వస్తారు రాకుండా ఉండాలంటే ఇదే ఉపాయం అంటే ఆ ఇలా ఎంత తెలియదు బిత్సగాడు భార్య అయి ఉండి కూడా నేను బిచ్చగాడు భార్య అని గాని పేదరిక వాళ్ళని కాని దరిద్రవాణి కానీ మాట్లాడలేదండి చాలా తెలివిగా మాట్లాడింది మా ఆయన ఎక్కడైనా కనపడ్డా అంటే వాడికి విషయం అర్థమైపోయింది కదమ్మా మన మాటల్లో ఆ తెలివితేటలు ఉండాలి అందరి ముందు గోల గోళా మనిషిలాగా ఏడవకూడదు కూర్చుని అక్కడ గంభీరంగా ఉండాలి అవసరమైన వాడికి మన కష్టం చెబుతాం ఆయన కష్టాలని కనకదుర్గాదేవికి చెప్పుకుందా విజయదుర్గా దేవికి మానవులకు చెప్పుకునే కర్మ మనకి ఉంటుంది అసలు అమ్మవారికి చెప్పుకోవాలి ఎంతమందికి మానవులకు చెబుతామండి అందుకని ఖచ్చితంగా సొంత ఇల్లు ఉండాలి మరి దారిద్ర్యం బయటపడకుండా ఉండాలంటే ఉగాదిలాగా శివరాత్రి లాగా కృష్ణాష్టమి లాగా ఆనందంగా గడపాలంటే సొంత ఇల్లు ఉండాలి ఖచ్చితంగా అది ఇక ఆ తర్వాత జీవితం ఎలా ఉండాలి తినుటకునున్న చాలు అతి తిన్న తలుపు తీసి రమ్మనుటకునున్న ఒక్కగా రాళ్ళులు బిడ్డలు ఒక్క చోట కూర్చునుటకునున్న చాలు ఆ పైన పెడచూపులు చూడక మంచి పేరుతో మనుటకునున్న చాలు ఇది చాలా గమనించాల్సిన విషయం తినడానికి తిండు ఉన్నాక నలుగురుకు పెట్టే ఓపిక ఉన్నాక సొంత ఇల్లు ఉన్నాక ఇంకా వంకర వేషాలు పోయికూడదు పెడచూపులంటే ఆయన ఆత్మానం ఇంట్లో ఏం కూర్చుంటాం ఒక రోటి పెడదాం అని వీళ్ళద్దరు కలిసి సంఘం పెడతారు ఇక్కడ పని లేక ఇంకా దాంట్లో ఏదో కార్యక్రమాలు అన్నావు ఆడావుడు అన్నావు ఆదివారం ఉన్నాం సోమవారం ఉన్నాం పది మంది చేరడం ఈ ఇళ్ళ గుళ్ళు మండి ఇంటి అని ఎప్పుడు ఇంట్లో ఉండవు మనిషి ఏమన్నా అంటే ఆ సంఘం అంటాడు ఆఫీస్ ఉంటాడు రాజకీయం అంటాడు ప్రోగ్రాం అంటాడు వెళ్ళిపోతాడు ఈవిడికి వంట ఎత్తిపోతుంది అయిపోయింది భార్యాభర్తలు దెబ్బ తినిపోయింది ఎందుకు ఇంట్లో కూడా నీకు సంఘం దేనికి ఆఫీస్ దేనికి కార్యకలాపాలు దేనికి రిటైర్ అయిపోయాం కదా రావా కృష్ణ అనుకోవచ్చు కదా భాగవతం చదువుకోవచ్చు లేదండి మళ్ళీ కొత్తగా ప్రైవేట్ కాలేజీలో చేరిపోతున్నారు ఇదో దరిద్రం అంటారు అయిపోయింది ఊరుకోరాదా మళ్ళీ ప్రైవేట్ కాలేజీకి ఎంతకాలం సంపాదిస్తాం భగవంతుడు రిటైర్ చేశాడు అరవై ఏళ్ళు వచ్చే తీసేశారు అయిపోయింది ఈ ఇంట్లో కూర్చోవాలి ఓ పక్క పెన్షన్ తీసుకుంటూ మళ్ళీ ప్రైవేట్ కాలేజీలోకి వెళ్ళిపోతే రెండు రాదా పాఠాలు చెప్పేసి ఎంత ఒత్తిడి ఇదే మనిషికి ఉండాల్సింది పెడసూపుడు చూడ ఇంకా నాకు ఆర్థికంగా ఇబ్బంది లేదు నేను వేరే సంపాదించను అలాగే నా భార్య తప్ప నా భర్త తప్ప నాకు వేరే ప్రపంచం లేదు ఇంట్లో ఉంటాను హాయిగా పిల్లల జాగ్రత్తలు చూసుకుంటాను హాయిగా అని ఉండగలిగితే మంచి పేరుతో మనుట కొనున్న చాలు అభిమానములను విడనాడబోగుడి స్వాభిమానాన్ని విడనాడకుండా హాయిగా బతకచ్చండి ఇంతకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు రాజకీయాల్లో బ్రహ్మాండంగా వాళ్ళు రాష్ట్రాలు పాలించిన వాళ్ళు దేశాలు పాలించిన వాళ్ళు ప్రపంచాధి నేతలుగా పాలించిన వాళ్ళు ఎవనా సుఖపడ్డారా యోగం ఎవడు నిన్నటి వరకు ఈ దేశం అంతా నాదే ఈ రాష్ట్రం అంతా నాదే ఈ రాజ్యం అంతా నాదే అని బ్రహ్మాండంగా నేనే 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 అన్నాడు వాడి గతి ఇవాడు చూడవయ్య శ్మశానంలో ూడిదైపోయాడు అన్నాడు ఎంత మండలాలు పరిపాలించినా ఎంత రాజ్యం పరిపాలించినా బూడిదవ్వాల్సిందే కాదా కనీసం పూర్తి కాలం ఉంటారని పూర్వకాలం రాజులైతే ఎన్ని ఏళ్ళు పరిపచ్చుకుంటే అన్నాళ్ళు రాజ్యం చేసేవారు ఇప్పుడు రాజకీయ నాయకులకు ఆయోగం కూడా లేదు ఐదేళ్ళకి దిగిపోవలసిందే తిరుగుని ఆ ఐదేళ్లు కూడా పూర్తిగా ఉంటావో లేదో తెలియదు ఎవడైనా అవిశ్వాస తీర్మానం పెట్టేటంటే మన పని అయిపోయినట్టే వాడిని పిలవడం వీడిని పిలవడం అక్కడి నుంచి హోటల్లో దాసడం రిసార్ట్లో దాసనం డీపాయకింత ఆసనం ఇదే దరిద్రమే ఏంటి ఎందుకంటే ఎక్కడ జారిపోతాం ఇంత బెంగ మనకి ఎవరికీ లేదు కదండి మనకి అవన్నీ పదవులు పనిలేక అందులో చేరవంటే అన్ని బెంగే ఖచ్చితంగా అందుకని నాకు ఎంతో దేశాన్ని గురించి తపన ఉన్నప్పటికీ రాజకీయాల్లో చేపదలుచుకున్నావన్నీ ఇక్కడే చెబితే వీళ్ళు మార్పు వస్తే ఓటు వేయవలసిన వాళ్ళకి వేస్తే సమాజంలో మార్పు ఖచ్చితంగా వస్తుందండి ఓటు వేసి తీరాలి వెయ్యాలి అనుకున్న వాడికి వెయ్యాలి ఖచ్చితంగా గెలిచే వాడికి వెయ్యడం కాదు ఎవడు మంచి వాడో వాడికి వెయ్యాలి ఉన్నంతలో మంచివాడికి వెయ్యాలి అందరూ పనికి మాలిన వాళ్ళే అంటే అవకాశం ఉంది రోటాకి వేసి మారే మన అభిప్రాయాన్ని స్పష్టంగా తిరిగి చేయాలి నేను కొన్ని వేల మంది నా ప్రసంగాలు వింటున్నారు నాకు రాజకీయాలు దేనికి అనుకో ఎందుకంటే నేనే కనుక రాజకీయాల్లో చేయలేననుకో ఇంక ఇప్పుడు గారిని తీసుకుని నేను మొత్తం గూడూరు అంతా తిరగాలి ఓట్ల కోసం ఇంటింటికి వెళ్ళి బాబు నా కోటేండి బాబు నా అంటే ఏంటంటే అంటారంటే వెళ్ళిపోతారు అక్కడ దండ పెడతాడు నేనే పెడుతుంటే మీకు మహారాజుల సరస్వతి పుత్రుల నాకు జీవితం గడిచిపోతుంటే నాకు దేనికండి పని లేక నా తపస్సుతో నా పద్యాలతో నా మాటలతో దేశాన్ని మార్చగలనే నమ్మకం నా గుందమ్మ ఇరవై ఏళ్లుగా చేస్తున్నా భగవంతుడు ఆయుర్వే వరకు ఆ ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఎంతమంది మారినా మంచిదే పది మంది మారినా మంచిదే ఒక్కడు మారినా మంచిది వేదాంతం అంత పటిష్టమైనది వేదాంతం అంటే ఏదో డెబ్బై ఏళ్ళు వచ్చాక ఎనభై ఏళ్ళు వచ్చాక గోడకి జారపడి కాలక్షేపానికి వినే వ్యవహారం కాదండి ఆధ్యాత్మిక ఉపన్యాసాలంటే ఇంతవరకు మీరు ఎలా చూశారు చాలా మంది మనం ఎవరైనా ఎలా చూసామంటే ఏదో కార్తీక మాసంలో ఆ పురాణం వింటే పుణ్యం ఏంటి వింటావమ్మా ఎంతకాలం వింటావు పురాణం కార్తీక మాసం పురాణం వింటావా అంటే అందుకే వేదాంతం ఏమిటందా పురాణంలో ఇం వచ్చింది ఇంకా పురాణం అంటే మాఘమాసం మాఘం స్నానం మాఘంలో స్నానం కార్తీకంలో దీపం ఇంతేనా లేదా పదివేల దీపాలు పెట్టేద్దాం లక్ష దీపాలు పెట్టేదా కోటి దీపాలు పెట్టేద్దాం మొత్తం ఇంకా గా దీపాలు పెట్టే ఏదో ఒకటి అడ్డుకునే వరకు పెట్టి ఈ దీపాలు పెట్టేస్తే పుణ్యాలు వచ్చేస్తాయి ఎన్ని దీపాలు పెట్టినా ఏమి రావంటే అనుమానమైనా ఎవరి దూరైనా ఎక్కడైనా చర్చికి సిద్ధం దీపాలు పెట్టడం వల్ల పాపాలు పోవు నీ మనస్సులో జ్ఞాన దీపం పెట్టవలసింది ఖచ్చితంగా మనస్సులో జ్ఞానదీపం పెట్టవలసింది ఎందుకు అజ్ఞానంలో ఉంటారు అంటే సంస్కృతం రాక విషయం తెలియక ఇందాక మేము దీపారాధన చేస్తుంటే చదివిన శ్లోకం ఏమిటో తెలుసా పురోహితులు ఎవరైనా అదే అదే చదువుతారు ఖచ్చితంగా సాధ్యం త్రివర్తి సంయుక్తం యోజితం ప్రియం కృకాణ మంగళం దీపం త్రైలో క్యతిరాపకం దీపం ఎలా పెట్టాలో ఎందుకు పెట్టాలో అంతిమంగా దీపం ద్వారా దేన్ని సాధించాలో చెప్పాడు ఇంత వెలుగు ఉన్న చోట ఈ దీపం దేనికండి ఇది ఎప్పుడు వల్ల వెలుగు వచ్చిందో మీరు ఆలోచించండి ఇన్ని ఇన్ని దీపాలు ఉన్న చోట ఇది ఎందుకండి సెంటిమెంట్ అయిపోయింది కదా గురం ఇవి లేవు అన్ని మట్టిల్లో ఉండేవి పల్లెటూళ్ళో ఉండేవారు దీపం పెట్టకుండా ఏ పని చేయలేరు అందుకని దీపం పెట్టాక పనులు చేసుకోవడం అలవాటు అయింది అది ఒక సంప్రదాయంగా వచ్చింది కాబట్టి ఏ పని చేసినా మనం దీపం పెడుతున్నాం దాని సంప్రదాయం అంటారు సంప్రదాయానికి ఎప్పుడు అసలు అర్థాలు చెప్పుకోకపోతే సెంటిమెంట్ అయిపోతాయి ఇంక అక్కడికి ఏం చేస్తారు హారతిప్పిన పళ్ళతో దీపం పెట్టచ్చా అక్కిపట్టితో దీపం పెట్టచ్చా కొవ్వొత్తుతో దీపం పెట్ట వేరొని వేలితే పెట్టు దీపం తెలుస్తూ అసలు ఇదే వైజ్ఞానం అండి దీంతో పెట్టచ్చా దాంతో పెట్టచ్చా అగ్గిపెట్టితో దీపం పెట్టానమ్మా పాపం వస్తే కరిగిపెట్టాను స్వరావుకి ఇచ్చేయండి దయచేసి పిచ్చి నమ్మకాన్ని విడిచిపెట్టండి అగ్గిపెట్టే పాపం ఏం కాదు అగ్గిపెట్టి కరిపెట్టిన వాడు కూడా మనిషి వాడు అమ్మవారికి సంతానమే అగ్గిపెట్టే అపవిత్రం ఎలా అవుతుందండి ఎవడో సిగరెట్లు కాలిస్తే అగ్గిపెట్టి అపవిత్రం అమ్మ వాడు సిగరెట్లు కాల్చిన దీపం కూడా పెరిగిస్తారు కదా వాడు ఎప్పుడు అగ్గిపెట్టి అందుకే వాడతాడా ఆ అగ్గిపెట్టే తీసుకోవాలా ఇదే వైజ్ఞానం అండి ఇదే దానికోసం ఓ పెద్ద కట్టి ఓ పెద్ద పొల్ల ఓ పెద్ద హడావుడి పంపలు అండుకుపోయే అడ్డిపట్టుతో పెడితే ప్రతిదానికి సెంటిమెంట్ ప్రతిదానికి సెంటిమెంట్ దానికోసం ఇక్కడ చేసే దీపారాధన కంటే ముందే నాలుగు దీపాలు వెలిగించాయి ఈ దీపారాధన ఏమిటిది మొత్తం సెంటిమెంట్ అయిపోయింది అంతే అసలు ఇంత వెనుగులో దీపం ఎందుకండి సాధ్యం నూనె వెయ్యి లేదా నెయ్యి వెయ్యి ఎందుకంటే వెలగాలి కాబట్టి త్రివర్తి సంయుక్తం చాలా మందికి సందేహం ఏమండి రెండొత్తులు పెట్టాలండి మూడొత్తులు పెట్టాలండి నేను వితంతువునండి అండి మూడొత్తు అంటే వితంతు గొన్నొత్తులు సతంతు కొన్నొత్తులు విడాకులకి నాలుగు ఒత్తులు ఉంటాయా మరి వితంతువుకి ఒత్తు తేడా ఉంటే విడాకులకి వేరే ఉండాలి కదా ఎలా ఉంటుందండి త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు మూడు భోగులు కలిపి పేలితే ఒత్తు అవుతుంది ఎందుకంటే తృడంగా ఉండడానికి ஏன் அந்த விடிச்சிபெட்டார் மூடு போகிறே பைகாது இல்ல பீல் தான் குண்டரங்க எல்லாம் பீத்தார் எதுக்கான நூனெ నీరు ఎప్పుడు పళ్ళ మెరుగు పల్లానికి కడుతుంది నూనె నుండి ఇలా ఒడిపెట్టి ఒడిపెట్టి చేస్తే నూనె ఇలా ఇలా ఎలా ఇలా వలయాకారంలో ప్రవహిస్తుంది నూనె లక్షణం అది నూనె జారుతుంది నీరు జారడం వేరు నూనె జారడం వేరు అందుకని దీకుం సక్రమంగా వెలగాలంటే మూడు పోగులు ఒత్తు చేసి దాన్ని ఇలా తిప్పాలండి అలా ఇలా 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 నలిపితే దొరుకుతుంది ఖచ్చితంగా అప్పుడు మీరు నూనెలో పెడితే వీరు త్రివర్తి సంయుక్త ఎందుకు మూడు ఒత్తులు తెలుసా ఒత్తులు లెక్క కాదమ్మా మీరు పొరపాట్లు రెండు పెట్టినా నాలుగు పెట్టినా ఏమీ కాదు కంగార మూడు ఒత్తులు ఎందుకు అంటే ఒత్తి అంటే గుణం ఒకటి సత్వగుణం రెండు రజోగుణం మూడు తమో గుణం ఈ త్రిగుణాలు నిమోడీలో ఉన్నాయా పర్థకం ఉంది ఆలస్యం ఉంది క్రౌర్యం ఉంది హింస ఉంది ఇది తమో గుణం పోటీ పట్టం ఉంది రాజకీయాలు ఉన్నాయి కక్షలు ఉన్నాయి కార్పణ్యాలు ఉన్నాయి అది రజోగుణం శాంత సత్వ సత్వగుణం ఇప్పుడు మనం అంతా కూర్చుని ప్రవచనం వింటున్నాం గుణం ఇది కూడా ఉంది కానీ ఇందులోనే ఏమిటంటే ఎప్పుడు ప్రవచనం విన్నా సరే ముందే కూర్చుంటా నాకు ముందు సీట్ అలా అట్టి పెడతారు దీన్ని సాత్విక అహంకారం అంట ముందు కూర్చున్నా వెనక కూర్చున్నా విన్నావా లేదా అని ముఖ్యం ఈ సెంటిమెంట్లు ముఖ్యం కాదు ఇక్కడ సాత్వికత అహంకారానికి దారి తీయకూడదండి కూడా నేను ఎప్పుడూ ఈ గురువు గారి ప్రవచనాలే వింటా ఇంకెవరివి వినో ఆ రెండో మాట అక్కర్లేదండి ఇంకెవరు విన్నా తప్పే లేదు ఒక్కడే చెప్పక్కర్ల పది మంది చెప్పచ్చు పది మంది మీ వినొచ్చు ఏది మంచో మీరు నిర్ణయించుకోవాలి మేము నిర్ణయించుకోకూడదమ్మా ఖచ్చితంగా ఇంకెవరవి విన్నమని శపథం చేయక్కర్లేదు ఆ మాటకు మేము ఎప్పుడు సంతోషించమండి నా దగ్గర కూడా అంటారు చాలు మేము మేమే వింటాం అని ఊరుకోరండి మేమే వింటాం ఆ మాట చాలున్నావు మీవే అనక్కల పర్వాలం వేళ పది మంది వినొచ్చు ఇంకెవరివి విన అనక్కల మీరు ఎవరు ఇవ్వన్నా నాకు ఆనందమే మొత్తం మీద దేశం బాగుపడ్డం కావాలి నేను ఒక్కడిని చేయగల నేను ఒక్కడిని చేయగలను అంటే ఓ సావేదం షణ్ముఖ శర్మ గారు ఓ చాగంటి కోటేశ్వరరావు గారు ఓ మైన శ్రీనివాసరావు గారు ఓ మల్లా ప్రకటన శ్రీమన్నారాయణ మూర్తి ఓ గరికిపాటి నరసింహరావు ఇంతమంది తలుచుకుంటే ప్రపంచం బాగుంటుందమ్మా ఇంతమంది చల్లగా హాయిగా ప్రజలంతా బాగుండాలని చెప్పు నాకు నోటుకు వచ్చిన పేర్లు చెప్పాను ఇంకా పది మంది ఉన్నారు వినాలి ఇంకా ఈ రంగంలోకి ఇంకా యువకులు రావాలి యువతులు రావాలి నేర్చుకుని రావాలి అవసరం ఉంది ఇన్ని వేల మంది ఈ మాటల కోసం ఉన్నారంటే ఎంత గొప్ప పనిది ఎంతమంది రావాలి ఇది ఒక విద్య దీన్ని ఆకట్టుకునే శక్తి ఉండాలి ఊరికే పురాణం చదివిస్తే కుదరదు ఇక్కడ చక్క ఇగో రజోగుణం సత్వగుణం సత్వగుణం అహంకారం కాకూడదు అలాగే చేదస్థం కూడా కాకూడదు ప్రవచనాలు వినడం దీపారాధన చేయడం పూజ చేయడం అన్ని సత్వగుణమే కానీ మనకి ఏది పట్టేస్తుంటే గంట ముందు కొట్టాలా వెనక్ కొట్టాలా వినపడేలా కొట్టమ్మా ఏదైనా ఒకటే ఎడని చేత్తో కొట్టాలా కుడి చేతో నెత్తి మీద చెట్టు కొట్టుకో శని దులిపోతుంది ఇంట్లో కోపరికే రెండు మొక్కలు అవనేది మూడు మొక్కలు అయింది మా ముప్పై ఆరు మొక్కలు వద్దు పసరు చేసుకో కొబ్బరికాయని బట్టి నీ జీవితం ఉండదు అంత దరిద్రం కాదండి మన జీవితం కొబ్బరికాయ పగలడం అనేది మన జీవితాన్ని నిర్ణయిస్తే మనం మనుషులు అని అసలు మనం అంత బానిసలవాడిని మనకేం తెలియదా కొబ్బరికాయ రెండు మొక్కలు మూడు మొక్కలు బట్టి సంసారం ఉంటుందా అండి అర్థం ఉందా దానికి ఏదైనా మనకు అన్ని బుర్రకు పట్టేసేవాగ కొబ్బరికాయ కొట్టా లోపల కొళ్ళుపోయింది అనుకోండి ఏమిటో కొట్టగా చదవకపోతే విష్ణుమూర్తి కక్ష కట్టి గదెట్టి కొట్టేస్తాడా ఎందుకు చదవలేదని అయితే ఆయన విష్ణు అవుతాడా వీధి రేవుడి అవుతాడు ఈధుల అవుతాడు విష్ణు ఎలా అవుతాడు అండి ఒకరోజు చదవకపోతే ఆ పుస్తకం పట్టుకుని మా చిన్నప్పటి నుంచి ఇదే పుస్తకం అని ఆ పుస్తకం ఇటు అట్ట ఊడిపోయి అటు అట్ట ఊడిపోయి నాలుగేళ్ళు పేజీలు ఎగిరిపోయినా సరే మాకు అచ్చు వచ్చింది అచ్చురాలేదమ్మా నీకు పిచ్చి వచ్చింది అచ్చురావు పుస్తకం అర్థం లేనమాట పుస్తకం వస్తుందా అది అట్టకట్టేసిందా నువ్వెమ్మనకనైపోయా అదే పుస్తకం పట్టుకుంటావా జీవితం అంతా కనపడకపోయినా సరే పైగా ఈ పుస్తకం కొన్న రోజునే మా మనవుడు పుట్టాడు మీ కొడుకు పొట్టానే కారణం కారణమమ్మా పుస్తకం కారణం కాదు పుస్తకాలకి విగ్రహాలకి లేనిపోని మాయలు మహిమలు కల్పించి ప్రచారం చేసి ప్రజలను పిచ్చివాడం చేయకూడదండి అన్ని మాయలు అన్ని మహిమలు మన మనస్సులో ఉంటాయి మన భక్తిలో ఉంటాయి అదే దీపారాధన సాధ్యం త్రిభర్తి సంయుక్తం వన్యనా మయ ఇదిగో నేను దీపం వెలిగిస్తున్నా అగ్నితో ముట్టిస్తున్నా దీపం వెలుగుతోంది అని ఏం కోరుతున్నామో తెలుసా అక్కడ ృహాణ మంగళం దీపం పరమేశ్వర ఈ ప్రదమైన దీపాన్ని స్వీకరించవయ్యా నా మనస్సుగా దీన్ని భావించవయ్యా అని త్రైలోక్యతిరాపకం మూడు లోకాల్లో ఉండే చీకటిని పోగొట్టాలి ఈ చిన్న దీపం ఇక్కడ చీకటిని పోగొట్టడం కష్టం కదా మూడు లోకాల్లో చీకటిని పోగొడుతుందా పోగొడుతుంది మన శరీరంలోనే మూడు లోకాలు ఉన్నాయి స్వర్గలోకం మత్స్యలోకం పాతాళలోకం మనం ఎప్పుడు దివ్యమైన ఆలోచన చేస్తున్నామో అప్పుడు మనం దేవతలం మనం ఎప్పుడు అడుగట్టి అడుగంటి పోయే పనికి మనల్ని ఆలోచనలు చేస్తున్నామో అప్పుడు మనం రాక్షసులు పాతాళ లోకం మనం ఎప్పుడు సాటి మానవుల గురించి ఆలోచిస్తున్నామో అది మానవ లోకం ఈ మూడు లోకాలు మనలోనే ఉన్నాయండి అందుకని త్రైలోక్య తిమిలాపకం నేను దేవతనైనా సరే రాక్షసునైనా సరే మానవునైనా సరే నాలో ఉండేటువంటి తిమిళ అంటే చీకటి అజ్ఞానాన్ని పోగొట్టు అజ్ఞానం అంటే భేదభావం జ్ఞానం అంటే ఏకత్వ భావం ఈ అంతా ఒక్కటే ఈ అంతా ఒక్కటే అనుకోవడం జ్ఞానం వారు వేరు నేను వేరు వారి కులం వేరు నా కులం వేరు వారి మతం వేరు నా మతం వేరు అసలు ఆడాళ్ళు వేరు ఒకళ్ళు వేరు ఆడవాళ్ళకి తెలివితేటలు ఉండవు మగాళ్ళకి ఏవో బాగా ఉంటాయి ఇదంతా అజ్ఞానమే భగవంతుడు ఒకరికి ఎక్కువ తెలివితేటలు ఇచ్చి ఒకడు తక్కువ తెలివితేటలు ఇవ్వరు ఈ ఏదైనా ఆడదాని వల్ల అన్యాయం జరిగితే ఆ ఆడదాని నేను స్వీజాతిని అండనికే మనం ఎవరు అండి అలాగే ఎవరైనా ఒక మనిషి మన దగ్గర డబ్బు తీసుకుని ఎక్కొడితే వాడు నేను మనం ఏమంటాం తెలుసా ఆ కులం వాళ్ళందరూ అందరూ అంతే వాళ్ళకి మొదటి నుంచి కన్నెంగి నేచరు అబ్బా ఎంత గొప్పది కనిపెట్టాడు ఇక్కడ ఆ కులం అంతా కన్నెంగు నేచరే కులం అంతా ఇంక కులంలో మంచి కూడా వెళ్ళాడా ఎలాంటారండి వెంటనే వాడికి పౌరుషం వస్తుంది ఆ వీళ్ళ కులవాన గొప్పదే అడుక్కులే కులం అంటాడు వెంటనే అయిపోయింది మొత్తం కుల భేదాలు వచ్చాయి గొడవలు వచ్చాయి ఎవరు బాగుపడ్డారండి ఒక మనిషి చేసిన నేరానికి పొలాన్నట్టి ఎలా అంటా అసలు మనం ఊడూరులో ఒక మనిషి తప్పు చేస్తే ఆ మనిషిని వెళ్ళాలి కానీ గూడూరులో అందరూ ఇంతే అందుకే సింహోపురి ఎక్స్ప్రెస్ అక్కడ నేను పిలిచి మీద కోపంతో సింహోపురి ఎక్కడ మానేస్తారా వెనక సామర్చి చెబుతారు పరిట్రంలో చెరువు మీద కోపంతో ఏదో మానేసేట్టు ఎవరికి నష్టం చెరువుకు నష్టం వాడికే నష్టం చెరువు మీద కోపం వచ్చి ఏదో కార్యక్రమం మానేసేటట్టు మానేస్తే ఎవడికి నష్టం చెరువుకేం నష్టం లేదు వాడికే నష్టం కూతురు మీద కోపం వచ్చి ఏర్ ఎక్కడ మానేస్తావా నీకే నష్టం నీకే నష్టం రైలికే నష్టం ఇది దీపం ఉండే దీపం పెట్టిన మీరు చూడండి మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టాలి జ్ఞాన దీపం పెట్టాలి తప్ప కార్తీక మాసం కాదు కదా ఏ నెల అయినా సరే లక్షల దీపాలు పెట్టినా ఏ పుణ్యాలు మోక్షాలు రావండి అది ప్రతీక అది స్ఫూర్తి ఇంగ్లీష్ లో కూడా చెబుతా ఇట్స్ ఏ సింబల్ ఇట్స్ జస్ట్ ఎ సింబల్ దీపం అనేది ఒక సింబల్ ఒక ప్రతీక అది దాని అర్థం తెలుసుకుని మనం జీవితంలో ఆచరిస్తేనే నిత్య జీవితంలో వేదాంతం అనేది మిగుతుంది ఖచ్చితంగా